హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కేదార్నాథ్ ట్రిప్ గురించి పెట్టిన తర్వాత వెంట వెంటనే మీ అందరికీ కూడా నేను అక్కడికి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను. నేను వచ్చిన తర్వాత 2 డేస్కి నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను. ఆ తర్వాత మా మమ్మీకి హెల్త్ బాగాలేక 10 డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అయిందనమాట. సో దానివల్ల నేను నెక్స్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. మా మమ్మీకి ఏమైంది అనేది నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే అంతా బాగానే ఉంది, ఇంటికి వచ్చేసామన్నమాట. సో నేను మా ట్రిప్పు వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ హరిద్వార్లో దిగి అక్కడ గంగా స్నానం చేసి మిగతా పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకోవడానికి ముందు హరిద్వార్లో గంగా స్నానం చాలా పవిత్రమైనదని చెప్పారు కాబట్టి సో అక్కడికైతే వెళ్ళామండి. చాలా చాలా ఫ్లోటింగ్ ఉంది. ఎంత స్పీడ్గా నది ప్రవహిస్తుందంటే చెప్పలేము. చాలా చాలా బాగుందన్నమాట. అక్కడ క్లైమేట్ కానీ ఎటు చూసినా నీరు, చాలా వేలల్లో జనాలన్నమాట. సో హరిద్వార్కి అయితే వెళ్ళాము. అయితే టూర్కి వెళ్ళేటప్పుడే 14 డేస్ కాబట్టి నేను ముందుగానే అక్కడ మనం ట్రెక్కింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మామూలుగా తిరుపతి, షిరిడి అలాంటి ప్లేస్లోకి మనం వెళ్ళాలనుకుంటే శారీ ప్రిఫర్ చేస్తాం కదా పుణ్యక్షేత్రాలలో. కానీ ఇక్కడ మాత్రం అలా కంఫర్టబుల్గా ఉండదండి. పైగా మనకు చలి, మనం ఎంత డ్రెస్ వేసుకున్నా పైనుంచి మనం కోట్స్ వేసుకోవాలి, సాక్స్లు, గ్లౌజెస్, క్యాప్స్ ఇవన్నీ పెట్టుకోవాలి. కాబట్టి నేను ఎక్కువగా అయితే ఒక 12-13 డ్రెస్సెస్ తీసుకున్నాను. ఒక్కటి మాత్రమే శారీ పెట్టుకున్నాను. అది కూడా హరిద్వార్లో స్పెషల్లీ గంగాహారతి చాలా చాలా బాగుంటుందంట. సో గంగాహారతి కోసం అని చెప్పేసి నేను ఒక పట్టు చీర అయితే పెట్టుకున్నాను, లైట్ వెయిట్ పట్టు శారీ. మిగతావన్నీ కూడా నేను కొన్ని డ్రెస్సెస్ ఏమో చాలా మంచిగా క్లీన్గా వాష్ చేసి ఐరన్ పెట్టుకొని రెడీ పెట్టుకున్నాను. ఇంకొక 3-4 డ్రెస్సెస్, టాప్స్ అండ్ లెగ్గిన్స్ తీసుకున్నాను అనమాట. పిల్లలకి కూడా షాపింగ్ ఎక్కువైంది కాబట్టి నేనైతే 2-3 డ్రెస్సెస్ తీసుకొని మిగతావన్నీ నా దగ్గర ఉన్న కొత్త డ్రెస్సులన్నీ పెట్టుకున్నాను. ఇలా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనము ఎప్పుడైనా సరే ఫ్రెష్, నేను కొత్త బట్టలు కొనుక్కున్నా, కొత్త చీర కొనుక్కున్నా అది టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకున్న తర్వాత నాకు ఇంకెక్కడైనా కట్టుకోవాలని అనిపిస్తుంది. నాకైతే అలా సెంటిమెంటల్గా అనిపిస్తుంది. కొత్త చీర ఉందంటే ఫంక్షన్కి ఓపెన్ చేయను, మ్యాక్సిమం టెంపుల్కి పూజలకే యూజ్ చేస్తాను. ఆ తర్వాత ఇప్పుడు కొత్త డ్రెస్సెస్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ పెట్టుకొని నాది పాపది కలిపి ఒక లగేజ్. అలాగే నేను చెప్పాను కదా అమెజాన్లో ఆఫర్ ఉందని, 3300కే నాకు 2 సూట్ కేస్ అండి. చాలా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి ట్రెక్కింగ్ షూ పెట్టుకోవడానికి. అన్నీ కూడా పెట్టుకుందామని చెప్పేసి నేనైతే అలా తీసుకున్నాను అనమాట. 2 సూట్ కేస్ తీసుకొని లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మేము ఆ రోజే మే 16th రోజు మాకు ట్రైన్ ఉందన్నమాట. మే 15కే నేను అంతా రెడీ పెట్టేసుకున్నాను అనమాట నైట్కి. అలాగే మెడిసిన్ కూడా అన్నీ కూడా రెడీ పెట్టేసుకున్నాను. అలాగే డే మొత్తం టైర్డ్ అయిపోయినా ఎవరి రూమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి 2-3 నైట్ డ్రెస్సెస్ అయితే పెట్టుకున్నాను కొత్తవి. అలాగే పాపకు కూడా పిల్లలు డే మొత్తం తిరిగిన నైట్కి మాత్రం నైట్ డ్రెస్సెస్ వేసుకుంటారు కాబట్టి పాపకి నైట్ డ్రెస్సెస్, అలాగే డైలీ వేర్ డ్రెస్సెస్, స్వెటర్స్ ఇవన్నీ అంటే పాపకి మామూలుగా 15 జతలు అయితే పెట్టాను. ఇన్నర్స్ కూడా ఎక్కువగానే పెట్టాను. నాది కొంచెం తక్కువ అయ్యేది చూసుకొని పిల్లలకి మాత్రం ఏది తక్కువ కాకుండా అన్నీ నిండుగా పెట్టేశాను. పాపకి లంగా జాకెట్ కూడా నేను శారీ కట్టుకున్నప్పుడు హరిద్వార్ హారత్లో కడదామని పెట్టుకున్నాను. అలాగే డ్రెస్సెస్ ఇవన్నీ పెట్టుకొని, షాంపూస్ ఇంకా మనందరికీ తెలిసిందే కదా, ఇవన్నీ పెట్టేసుకొని నేనైతే ఆ రోజు నైట్ 12:30 వరకు, అంటే May 15th night, నాకు 4 డేస్ ముందే తెలిసింది కాబట్టి కొంచెం 2 డేస్ షాపింగ్ అయింది. ఆ తర్వాత 15th నైట్కి నేను అన్నీ సర్దేసుకున్నాను. బాబుకి సాక్స్ తీసుకున్నాను 3 జతలు, ఎందుకంటే వాష్ చేసే టైం అక్కడ ఉంటుందో లేదో, కంప్లీట్ షూ కదా అక్కడ చల్లగా ఉంటుందని చెప్పేసి సాక్స్ తీసుకున్నాను పాపకి కూడా. అలాగే క్యాప్స్ కూడా 3 3 జతలు. ఇప్పుడు నార్మల్గా సమ్మర్ అయితే మనం వెళ్ళే ప్లేస్లో చలి లేకపోతే మనకి ఇంత లగేజ్ అయితే అవసరం పడదు. కానీ ఊటీ, కొడైకెనాల్, ముఖ్యంగా ఇలా చలిగా ఉండే హిమాలయాస్కి వెళ్ళినప్పుడు మాత్రం మనం సేఫ్టీగా అన్నీ కేర్ఫుల్గా ఉంటేనే మనకి కూడా సపోర్టివ్గా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. కొంచెం పిల్లలు కూడా ఎంత క్లైమేట్కి మార్పు జరిగినా మన జాగ్రత్తల్లో మనం ఉంటే వాళ్ళకు తొందరగా కోల్డ్ అనేటివి కాకుండా ఉంటుందని ఇన్నైతే ప్రికాషన్స్ తీసుకున్నాను, పెట్టుకున్నాను. నేను ఎంతసేపు సర్దితే అంతసేపు మా పాప కూడా పడుకోకుండా అలాగే కూర్చుందనమాట నైట్. ఇక మార్నింగ్ అంతా కూడా ఫుడ్ ప్రిపరేషన్స్ చేసుకొని మేమైతే 16 నైట్ 11 o'clockకి మాకు హైదరాబాద్ టు ఢిల్లీ ట్రైన్ ఉందన్నమాట. సో నేను 16th రోజు ట్రైన్ బుక్ చేసుకున్నాను. 6 o'clockకి నాందేడ్ ఎక్స్ప్రెస్ బుక్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే మాకు తెలిసిందనమాట ఏంటంటే ఆ ట్రైన్ 2 అవర్స్ లేట్ అని. సో దేవుడి దయ వల్ల ముందే తెలిసిందని మేము ఈవినింగ్ 5 o'clockకి బస్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ప్రైవేట్ బస్ తీసుకొని సికింద్రాబాద్కి చక్కగా బస్లోనే లగేజ్ పెట్టుకొని వెళ్ళిపోయాను. పిల్లలకి బాబుకి రెయిన్ కోట్స్ కూడా పెట్టుకున్నానండి. అంత సేఫ్గా లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కేదార్నాథ్ బద్రీనాథ్ ట్రిప్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్తున్నాం. అక్కడ నుంచి మాకు నైట్ 11:30కి ఢిల్లీ ట్రైన్ ఉంది. ఆ ఢిల్లీ నుంచి మళ్ళీ మేము హరిద్వార్కి అయితే టూర్. బాయ్.
ఇలా అయితే బయలుదేరాం. నైట్ 11కి ట్రైన్ వచ్చింది, కానీ 11:40కి కదిలిందనమాట. ఏసీ ట్రైన్సే బుక్ చేసుకున్నాం, ఎందుకంటే 2 నైట్స్ స్టే చేయాలి కాబట్టి పిల్లలు కూడా ఫ్రీగా ఆడుకుంటారనే ఉద్దేశంతో మేమైతే ఏసీ ట్రైన్ తీసుకున్నాము. అయితే మాకు థర్స్డే నైట్, ఫ్రైడే నైట్ అంతా అయిపోయి మేము ఎర్లీ మార్నింగ్ అంటే సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ మేము 5 o'clockకి ఢిల్లీ స్టేషన్లో అయితే దిగామండి. కానీ హెవీ రష్. మేము అప్పుడు దిగి బయటకు వచ్చేసరికి 5:30 అయింది మాకు. 5:30కి అయిన తర్వాత మాకు ట్రావెల్ ప్యాకేజ్ 2 lakhs 65,000కి మేము ట్రావెల్ ప్యాకేజ్ మాట్లాడుకున్నాం అనమాట. హరిద్వార్ స్టేషన్ నుంచి మమ్మల్ని పికప్ చేసుకొని మళ్ళీ మేము రిటర్న్లో వచ్చేటప్పుడు స్టేషన్ వరకు దింపేటటువంటి పూర్తి బాధ్యతతో మేము ట్రావెల్ ఏజెన్సీ అయితే బుక్ చేసుకున్నాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచించడం, టైం లేట్ అయిపోవడం, అలాగే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో అందుకే ముందుగానే మాట్లాడేసుకున్నాం. తొందరగా రూమ్ వాళ్ళు ఇచ్చారనమాట. ఆ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వెంటనే మేము ఆఫ్టర్నూన్ 2 కల్లా మేము హరిద్వార్ గంగా హారత్కి అయితే వచ్చాము. ఒక 1 కిలోమీటర్ వరకు లోపలికి నడవాల్సి ఉంటుంది. సో పాపని తీసుకొని అయితే నేను నడుచుకుంటూ బయలుదేరాను అనమాట. ఇలా బ్రిడ్జ్ కూడా ఉంటుంది అక్కడ. అసలు నిజంగా సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లి శివయ్య తల నుంచి వాలి మనకు హిమాలయాల నుంచి ప్రవహిస్తూ రిషికేశ్ అలాగే హరిద్వార్లో గంగా రూపంగా ప్రవహిస్తుంది. ఇక్కడ ఎన్నో పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తారండి. ఒక్కసారి హరిద్వార్లో గనక మనం స్నానం చేస్తే 7 జన్మలలో ఉన్నటువంటి పాపాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. ఇక్కడ పిండ ప్రదానం చేయడం, అలాగే దేవుళ్ళకు సంబంధించి మొక్కులు తీర్చుకోవడం, ఈ నీటిని పవిత్రంగా భావిస్తూ ఇంటికి తీసుకెళ్లడం చాలా పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా సాయంత్రం 6 గంటలకి కరెక్ట్గా 6 గంటల 35 నిమిషాలకు హారతి స్టార్ట్ అవుతుంది. 1 గంట 10 నిమిషాలు ఉంటుందండి. కానీ మామూలుగా క్రౌడ్ ఉండదు. ఒక్క చీమ కూడా పట్టనంత ప్లేస్ వదలకుండా అంతలా గంగా హారతి కోసం ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ టైం వరకు ఉండి ఆ గంగా హారతి చూసి బయలుదేరుతారు. మనకు చాలా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. కానీ అంత క్రౌడ్ వల్ల వేడి కూడా అవుతుందన్నమాట. ఇప్పుడు దాదాపు మీరు చూస్తుంది 5:30 అనమాట. సాయంత్రం 5:30 కల్లా ఇంత జనాలు ఉన్నారు చూడండి. ఎక్కడ కూడా ప్లేస్ కొంచెం కూడా ఖాళీ వదలకుండా ఎక్కడ వీలైన వాళ్ళు అక్కడ కూర్చున్నారు. సెక్యూరిటీస్ కూడా ఎంత కంట్రోల్ చేస్తున్నా కూడా పబ్లిక్ అయితే చాలా చాలా ఉన్నారు. అది ఈవెన్ ఫ్రైడే కావచ్చు, ట్యూస్డే కావచ్చు, సండే కావచ్చు, ఏ రోజైనా సరే ఎవ్రీడే ఇలాగే ఉంటుందంట. అందులోనూ మనం మేలో వెళ్ళాం కదా, అంటే సమ్మర్ కదా, సో చాలా మందికి స్కూల్స్ హాలిడే అవ్వడం వల్ల ఎక్కువగా రష్ అయితే ఉండిపోయిందనమాట అక్కడ. నేను మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఫోన్ తీసుకొని చక్కగా ఒక హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని వెళ్ళాను. మెడలో ఉన్న చైన్లతో సహా హారతి అయిపోగానే క్రౌడ్లో అందరూ బయటకి తొందరగా వెళ్ళిపోవాలని వెళ్తూ ఉంటారట. ఆ టైంలోనే దొంగలు అనే వాళ్ళు రెడీగా ఉండి మన మెడలో ఉన్న చైన్స్ కానీ పర్స్ కానీ ఇలాంటివి వెళ్తూ ఉంటారట. ఆల్రెడీ మనకి ఇన్స్ట్రక్షన్ చెప్తారు, ఎవరి వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి అని. ఏమైందో తెలీదు, సడన్గా ఫోన్ అయితే పోయిందండి. నేను యూట్యూబ్ షూట్ చేసే ఫోనే పోయిందనమాట. ఈ షూట్ అంతా అయిపోయి వెళ్ళిపోయే టైంకి. అప్పుడు నేను చాలా వెతికాను, ఇంత క్రౌడ్లో పడిపోయింది ఎక్కడ దొరుకుతుందని.
ఎక్కడెక్కడ షాప్స్ దగ్గర ఆగాము, ఎక్కడెక్కడ నదిలో మేము దీపాలు వదిలాం కదా, ఆ షాప్స్ దగ్గర అన్ని దగ్గర వెతికామండి. ఎక్కడ వెతికినా సీసీ కెమెరాలో చూసినా ఇక్కడ పోయిన వస్తువు దొరకడం అనేది అసాధ్యమని చెప్పారు అందరూ కూడా. సో చాలా కొంచెం ఏడ్చాను, బాధగా అనిపించింది. ఎందుకంటే మీ అందరితో షేర్ చేసుకోవాల్సిన వీడియోస్ ఉన్నాయి, అలాగే నాకు కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయిపోయి శివయ్యకు అక్కడ నేను వెతుకుతున్నప్పుడు ఒక ఆవు కనిపించింది. ఆవు తోక దగ్గర నేను తల పెట్టుకొని కొంచెం ఏడుస్తూ చక్కగా మొక్కుకున్నాను. శివయ్య, నీ దర్శనము ఒక జీవితంలో మర్చిపోలేనటువంటి అనుభూతిని మిగిల్చాలి అని ఆనందంతో నేను వచ్చాను. మొదట్లోనే ఇలా జరిగింది. నీకు సంబంధించినవన్నీ నేను ఎలా షూట్ చేసి వీడియో పెట్టాలి స్వామి, ఇలా అయింది. నేను టూర్ నుంచి రిటర్న్ వెళ్ళే లోపు నాకు ఇది ఒక లోపంగానే మిగిలిపోతుంది. సో అన్ని స్వీట్ మెమోరీస్ ఉండాలని నేను కోరుకున్నాను. స్వామి, ఖచ్చితంగా నా ఫోను దొరికేలా చెయ్యు. నేను ఇంటికి వచ్చిన తర్వాత మన ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంలో వచ్చి నిన్ను దర్శనం చేసుకొని 108 ప్రదక్షిణాలు చేస్తానని ఆ ఆవుకు ఒక్క నిమిషం మొక్కానండి. అలా కళ్ళల్లో నీళ్లు తిరిగాయన్నమాట. అంటే ఫోను పోయింది కదా, ఫోన్ పోతే ఇంకోటి కొనుక్కోవచ్చు అనుకుంటారు, కానీ ఇదంతా నాకు ఎప్పటికీ మెమొరీ లాగా ఉండాలి. తీర్థయాత్రలన్నీ కూడా నేను షూట్ చేసి మీ అందరికీ చూపించాలనే ఒక ఫీలింగ్ ఉండింది కదా. ఫోన్ పోతే నాకు అంతా కూడా ఒక్కసారిగా బ్లాంక్ అయినట్టు అయిపోయిందండి. చాలా ఏడ్చాను. ఆ తర్వాత ఆవు దగ్గర నందీశ్వరుడే స్వయంగా వచ్చి, అలా నేను 1 మినిట్ మొక్కానో లేదో ఒక పర్సన్ వచ్చి, ఇదిగోండి మీ ఫోను, ఇది మీదేనా, దీంట్లో మీ ఫోటో ఉంది చూడండి, ఇది మీదేనా ఫోన్ అని హిందీలో మాట్లాడి నాకు ఇచ్చేశాడు. అప్పుడు నా ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. ఇంత క్రౌడ్లో కూడా ఫోను పోయి మళ్ళీ దొరికింది అంటే అది సాక్షాత్తు శివయ్య లీలే అనిపించింది. అసలు చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. నాకు ఇంకెక్కువ నమ్మకం కూడా కలిగింది. సో అప్పటి నుంచి ఫోన్కి మా బాబు ఒక ట్యాగ్ లాగా వేసేసి, మెడలో వేసుకో మమ్మీ, ఎక్కడ పెట్టకు, మర్చిపోవద్దు అని చెప్పి జాగ్రత్తగా ఇచ్చాడు. ఆ తర్వాత అదంతా షూట్ చేసుకొని మేము ఆ రోజు 16th రోజే దర్శనం అంతా చేసేసుకొని ఈవినింగ్ కల్లా హరిద్వార్ రూమ్కి వచ్చేసాము. ఆ తర్వాత నెక్స్ట్ డే హరిద్వార్ నుంచి సోన్ ప్రయాగ్కి వెళ్ళాలి. సోన్ ప్రయాగ్ నుంచి మేము కేదార్నాథ్ అయితే స్టార్ట్ చేసాం. నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి. మీరు కేదార్నాథ్ చూసిన అనుభూతి మీకు ఖచ్చితంగా కలుగుతుందని అయితే నేను చెప్తాను. లేట్ చేయకుండా రేపైతే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.